హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు ఫ్రెండ్స్? వంటలు అయినాయా? ఇక మా అయితే ఇప్పుడైతున్నాయి. అన్నం అయితే వండినా, ఇప్పుడైతే కూర అయితే చేస్తున్నా. ఒక చెల్లి అయితే అడిగింది వట్టి చేపల కూర చేసి చూపి అక్క అని. చెల్లె కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా చూడండి. వట్టి చేపలు, దోసకాయ, టమాటా తోనైతే వట్టి చేపల కూర అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ దోసకాయ వట్టి చేపల కూర అయితే మాకు చాలా ఇష్టం, మేమైతే చాలా ఇష్టంగా తింటాం. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ ఒట్టి చేపలు అయితే జల్లలు అని అంటాం. వేయించిన, నేను ఆల్రెడీ వేయించిన చూడండి. ఈ పొట్టలు, ఇగో తోకలు అన్నీ అయితే తీసేసిన, కడిగి ఇక పొయ్యి మీద అయితే వేయడమే, కర్రీ అయితే చేయడం. చెల్లె కోసం అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.